నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని సాధనంగా ఆహ్వానిస్తాను మా ఫైర్ వర్క్ చేయండి ప్లీజ్ ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయక పెట్టిన కార్యక్రమం చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు అది ఒక ప్రభంజనం అయింది ఒక ఉద్యమ స్ఫూర్తితో ఇచ్చారు అప్పుడు పార్టీ లేకపోయినా ఆ పార్టీకి సారథులు ప్రజలే సాన్నిధ్యం నుంచి గెలిపించే పరిస్థితికి వచ్చారు ఈ రోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలి రా ఇది మీ అందరి బాధ్యత మేము వేదిక పైన ఉండే వ్యక్తులవే కాదు నేను పవన్ కళ్యాణ్ గారే కాదు ఇది మనందరి సమిష్టి బాధ్యత ఉన్నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమిష్టి బాధితైతే రాష్ట్రాన్ని కాపాడుకుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఈ రోజు మనందరం చేసే సంకల్పం తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా తయారు కావాలి అది చేసుకునే సత్తా మనకుంది తెలివి తేటలు ఉన్నాయి కానీ ఈ రోజు మన రాష్ట్రంలో మాత్రం ప్రజాస్వామ్యం కూడా లేకుండా ఏదైతే బ్రహ్మాండంగా చైతన్యంతో పోయే తెలుగు జాతి భయపడే పరిస్థితికి వచ్చిందంటే ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ తెలుగు జాతికి పూర్వ వైభవం తెచ్చుకునే బాధ్యత మనందరిదే అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పౌరుషాల గడ్డ ప్రకాశం కాదా బ్రిటిష్ వాళ్ళకి ప్రకాశం పంతులు చొక్కా విప్పి కాలసారా కాలవండిని గుండె చూపించిన బ్రహ్మాండమైన నాయకుడు పుట్టిన గడ్డ పుణ్య భూమి ఈ ప్రకాశం జిల్లా ఏ తమ్ముళ్ళు ధైర్యం ఉందా లేదా சைக்கோக்கு பயப்படத்தா வேறு இங்கோ